ఏపీలో మహిళలకు అదిరిపోయే శుభవార్త, ఏడాదికి పద్దెనిమిది వేలకు శ్రీకారం. అవును, ఏపీలో మహిళలకు ఏదైతే ముఖ్యంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి పట్టుకొని యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలందరికీ కూడా ప్రజెంట్ ఉన్న సర్కారు అంటే చంద్రబాబు గారు హామీ ఇచ్చిన మేరకు పద్దెనిమిది ఏళ్ళ నిండిన వారికి పంతొమ్మిది యాభై తొమ్మిది వేల లోపు ఉన్న వారందరికీ కూడా మనకి పద్దెనిమిది వేలు ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. అంటే నెల నెల పదిహేను వేల రూపాయల చొప్పున అయితే వారికి అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుంది అన్నట్టు. పదిహేను వందలు, క్షమించాలి, పదిహేను వందలు నెల నెల కూడా. సో అందువల్ల చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఈ విధంగా అందరికీ కూడా ఒక్కొక్కరికి నెలకి పదిహేను వందల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే వేసే పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు తొందరలోనే. ఈ పథకానికి సంబంధించి ఈ పథకం ద్వారా ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు మహిళల ఖాతాలకు అయితే రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. మహిళలు వారికి నచ్చిన విధంగా వాటిని అయితే ఖర్చు పెట్టుకోవచ్చు, ఎందుకంటే వారి ఖాతాలోకి వేయడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా ఈ పథకానికి తొందరలోనే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో తొందరలోనే దీనికి సంబంధించి అఫీషియల్ డేట్ అయితే రాబోతుందన్నమాట. ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు ఏంటనేది. సో అప్డేట్ రాగానే మళ్ళీ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఆ టైం నుంచి అయితే వేస్తున్నారని ఒక లైక్ చేయండి. ఇలాగే ఎలా సంక్షేమ పథకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.